ముద్రగడ పద్మనాభం చెప్పినట్టే పేరు మార్చుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గెలిస్తే, టీడీపీ అధికారంలోకి వస్తే తన పేరుని ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని ఆయన గతంలో చెప్పారు. ఎన్నికల ఫలితాల్లో వైసీపీ ఊడ్చిపెట్టుకుపోవడంతో ముద్రగడ పద్మనాభం తన పేరు చివర రెడ్డి అని చేర్చమని దరఖాస్తు చేసుకున్నాడు. ఇందుకోసం తన పేరు పద్మనాభరెడ్డిగా మార్చమని గెజెట్ పబ్లికేషన్ కోసం పేపర్లు రెడీ చేసుకున్నారు. తాను చేసిన సవాలులో నేను ఓడిపోయాను కాబట్టి తన పేరు మార్చుకోవడానికి సిద్ధమవుతున్నానని అన్నారు. ఒకప్పుడు తిరుగులేని కాపు నాయకుడుగా ఉన్న ముద్రగడ ఉన్న పలంగా తన రాజకీయ పంథా మార్చుకోవడంతో ఈ పరిస్థితి దాపరించింది. వైసీపీలో చేరిన తర్వాత ఆయన్ను సామాజిక వర్గంలో అందరూ వదిలేశారు. జనం కోసం కష్టపడ్డ జగన్ని గౌరవించకపోవడం బాధాకరమన్నారు. తన రాజకీయ ప్రయాణం జగన్తోనే కొనసాగుతుందన్నారు. జగన్ సంక్షేమ కార్యక్రమాలను ఎందుకు ప్రజలు ఆదరించలేదో తెలియడం లేదన్నారు.
గతంలో పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక సవాలు విసిరానండి. పిఠాపురంలో ఓడించి పంపుతాం, ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మనాభరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి. ఓటమి చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి. రేపు ఇంట్లో పూర్తిగా నింపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి. ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాయి ఉంటే చూసుకుని వారు మీద విసిరిన సవాల్కి నేను ఓటమి చెందాను కాబట్టి, చెందితే పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని చెప్పి అన్నాను కాబట్టి ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నాను అయ్యా. ఆ ప్రకారంగా పద్మనాభరెడ్డిగా మార్చమని గెజెట్ పబ్లికేషన్లో ఎంటర్ చేయమని అడుగుతానండి. గెజెట్ పబ్లికేషన్ అయిన తర్వాత మళ్ళీ మీకు ప్రెస్కి ఆ నమోదైన పేరు పేపర్స్ మీకు ఇస్తానండి. మాట మాటికి ప్రతి ఒక్కరూ ఉప్మా పద్మనాభం ఉప్మా పద్మనాభం అంటున్నారండి. అంటే నేను ఉప్మా కాఫీ మర్యాద చేయటం తప్పన్నట్టుగా, లేదంటే చాలా చీప్గా వారి దృష్టిలో ఉందో నాకు తెలియట్లేదు. ఉప్మా పద్మనాభం ఉప్మా పద్మనాభం అనేవారిని నేను, మీరు ఎవరైతే ప్రేమిస్తున్నారో వారి చేత రోజు పలావులు పెట్టించండి. పలావులు పవన్ కళ్యాణ్గా వారిని తయారు చేయండి.
అంతేగాని నన్ను మాట మాటకి ఉప్మా పద్మనాభం ఉప్మా పద్మనాభం అని అవమానించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా తండ్రిగా తాతగా దగ్గరించి కూడా ఇంటికి వచ్చిన వారికి మర్యాద చేయటం మాకు అలవాటు. ఆ అలవాటుని తప్పుగా మీరు భూతద్దంలో చూపిస్తూ ఉన్నారు. మీ ఇళ్ళకి వచ్చినప్పుడు మీరు టిఫిన్ కాఫీ పెట్టరా? అది కూడా చులకంగా మేము అంటే మీ పరిస్థితి ఏంటి? కానీ వారు కోట్లాది రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు పేదవారికి ఆక్సిజన్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఇటువంటి పథకాలు పెట్టిన ఏ ముఖ్యమంత్రి కూడా సాహసించలేదు. అటువంటి సాహసం మా జగన్మోహన్ రెడ్డి గారు చేశారండి. కానీ ప్రజలు ఎందుకు రిసీవ్ చేసుకోలేదు అనేది నా ప్రశ్న. అంటే సంక్షేమం కన్నా అభివృద్ధి మీద ఇంట్రెస్టా, లేకపోతే వీరు పెట్టిన సంక్షేమ పథకాలను మించిపోయి ఎదుటి పార్టీ వారు పెట్టడం వల్ల అటు మొగ్గారా అన్నది పెద్ద ప్రశ్న అండి. సంక్షేమ పథకాలకి ప్రజలు ఓటైనప్పుడు రాబోయే రోజుల్లో ఏ ముఖ్యమంత్రి కూడా సంక్షేమ పథకాల జోలికి వెళ్లకుండా ఉండే వాతావరణం ప్రజలు కల్పించారని అనుకుంటా ఉన్నాను.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone 9849048821, 9000616555.